Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు అయితే మేము బాగా స్పైసీగా అలాగే మంచి గ్రేవీతో గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ముందుగా నేనైతే ఇక్కడ వంకాయలు, గుత్తి వంకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా మిడిల్లో ఈ విధంగా అనేది కట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఈ ఆయిల్లో వంకాయలన్నీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ వంకాయలు అప్పటికప్పుడు కట్ చేసి వేసుకుంటే పర్లేదు, ఒకవేళ ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటే కొంచెం వాటర్లో కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని గుత్తి వంకాయలు వాటర్లో వేసేసుకుంటే మనకు వంకాయలు అనేది నల్లగా రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా లైట్గా జస్ట్ అలా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లోనే. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లో తీసేసుకోండి ఫ్రై అయిపోయిన గుత్తి వంకాయలన్నీ కూడా. ఇది కర్రీ వైట్ రైస్లోకి అలాగే బగారా రైస్లోకి, టమాటా రైస్, ఇలా అన్ని రైస్లోకి, జీరా రైస్లోకి, వీటన్నిటిలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇక్కడ నేనైతే ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకొని ఇలాగ సన్నగా కట్ చేసేసుకున్నాను. ఆయిల్లో ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఆయిల్లో. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయాకే మనం ఇప్పుడు టమాటా తీసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 3 టమాటాలు తీసుకొని మిక్సీలో స్మాష్గా చేసేసుకున్నాను. ఆ టమాటా జ్యూస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని అలాగే ఈ టమాటా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇందులో ఫ్రై చేసుకోండి మంచిగా. ఇక్కడ టమాటాలు పైకి ఆయిల్ తేలుతుంది కదా, ఇలా ఈ విధంగా ఆయిల్ తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకున్నాక ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా పర్లేదు, మనం లాస్ట్లో అయినా సరే సాల్ట్ కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోతున్నప్పుడు ఇప్పుడు పక్కన ఒక వాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం పల్లీలు వేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్లయితే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక మిక్సీ జార్ తీసుకొని ఇలా స్మాష్గా చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఇది మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై అయిపోయిన వాటిలో ఇందాకలా మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా కొబ్బరి పల్లీలు మసాలా అంతా కూడా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా.
ఈ మసాలా అంతా కూడా 2 నుంచి 3 నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. లేకపోతే మనకు కర్రీ అనేది అంత టేస్ట్గా అయితే రాదనమాట. ఇక్కడ ఇది మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేస్తేనే కర్రీ అయితే మాకు బాగా స్పైసీగా అలాగే మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో ధనియా పౌడర్ లేకపోయినట్లయితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు మీరు. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఈ విధంగా థిక్గా రావాలన్నమాట మసాలా అంతా కూడా. ఇప్పుడు ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మా కారం అయితే బాగా స్పైసీగా ఉంటుంది కాబట్టి సో ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ చూసారు కదా, కరెక్ట్గా గ్రేవీ కన్సిస్టెంట్ అయితే ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వచ్చాక జస్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఈ మసాలా ఈ వాటర్ అంతా కూడా బాగా థిక్గా వచ్చేంత వరకు కూడా ఈ విధంగా అనేది కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక నిమిషం పాటు మంచిగా కుక్ చేసేసుకోండి. అప్పుడే వంకాయలు యాడ్ చేసుకోవద్దనమాట. లైక్ ఇక్కడ మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా మరిగిపోయాక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలన్నీ కూడా ఇందులో ఒక్కొక్కటిగా ఈ విధంగా అనేది వేసేసుకోండి. ఈ వంకాయలన్నీ కూడా ఇందులో డిప్ అయ్యేంత వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వేసుకున్నాక జస్ట్ లైట్గా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ గట్టిగా వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఇక్కడ లైట్గా కొంచెం వంకాయలు ఫ్రై అయిపోయాయి కాబట్టి కొంచెం విరిగిపోతాయి అన్నమాట ఇవి. జస్ట్ లైట్గా ఇలా ఒకసారి వేసుకుంటే సరిపోతుంది అనమాట మిక్స్ చేసుకుంటే. ఇలా చేసుకున్నాక 10 to 15 minutes వరకు స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఇక్కడ లాస్ట్లో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే టేస్టీగా, అలాగే మనకు గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది. లాస్ట్లో ఇలా యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దీని మీద కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకోండి. ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేనైతే కొత్తిమీర అయితే స్కిప్ చేశాను. కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ ఇంకొంచెం థిక్గా వచ్చేంత వరకు కూడా పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా స్పైసీగా మంచి థిక్ గ్రేవీ వచ్చేంత వరకు కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో.
ఇది రైస్లోకి రోటీలోకి కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే. Thanks for watching. Please do subscribe. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.